హాయ్ ఫ్రెండ్స్, ఇది సండే వీడియో అండి. నేను పూర్తిగా అయితే వెయిటింగ్ చేయలేదనమాట, అంటే షూట్ చేయలేదు. నాది స్టాండ్ ఇరిగిపోయిందండి. నాకు పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది. అందులో నేను మార్నింగ్ పూట గుడికి వెళ్తున్నాను కదా, కొంచెం హడావిడి అవుతుందనమాట. మా పిల్లల్ని కూడా నేను అడగలేకున్నాను. అంటే నాకు కిచెన్లో నేను వంట చేసేటప్పుడు నాకు పక్కన ఎవరూ ఉండకూడదండి. పిల్లలు వీడియో తీయాలన్నా కానీ కొంచెం నాకు వద్దు అనేసి అంటానన్నమాట. నాకు స్టాండ్ పెట్టుకొని తీయడమే నాకు అలవాటు. ఇది వచ్చేసి ముడిచెనగలతో కుర్మాలా చేశానండి. చాలా బాగా కుదిరింది. నాకు టైం లేక నేను షూట్ చేయలేకపోయాను. మీ అందరితో కూడా సరదాగా మాట్లాడాలనిపించింది అనమాట. పూరీ చేసి, ఇది సండే బ్లాక్, సండే రోజు పూరీ చేసి ఈ విధంగా గుగ్గుళ్ళతో పూరీలోకి కర్రీ చేశానమాట. చాలా బాగా కుదిరిందండి. నా స్టాండ్ ఎప్పటికొస్తుందో తెలీదు. మీ అందరితో కూడా సరదాగా మాట్లాడాలనిపించింది. ఎప్పుడైనా సరే మనం పూరీలు ఆయిల్ ఫుడ్ కదా అని అవాయిడ్ చేస్తామండి. ఆయిల్ ఫుడ్ ఒకవేళ మేబీ ఎప్పుడూ తినకుండా తిన్నామనుకోండి, పిల్లలకి పడకుండా పోతుంది. అప్పుడప్పుడు ఆయిల్ ఫుడ్ తినాలా, అలానే బయట ఫుడ్ కూడా తీసుకోవాలండి. లేకపోతే అదే అలవాటు అయిపోతుంది మన బాడీకి. మనం ఎట్లా చెప్తే మన బాడీ అలా వినాలా అన్నది నా ఉద్దేశము. ఇప్పుడు ఆదివారం పూట అట్లాంటప్పుడు మనం పూరీ చేసుకున్నాం అనుకోండి, అందులోకి కర్రీలాగా సోయా బీన్స్ కానివ్వండి, ముడి శనగలతో, వీటిని మేము ముడి శనగలు అనేసి అంటామండి. ముడి శనగలతో కుర్మాలాగా కానివ్వండి, అలసందులు, అన్నీ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టున్నాను. అదైతే నాకు చాలా ఫేవరెట్ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ. ఈ విధంగా ఇటువంటి కర్రీస్ చేసినందువల్ల మీరు ఆయిల్ ఫుడ్ తీసుకున్నా కానీ, అంటే మీ డైట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా అలాంటి వాళ్ళకి ముడిశనగలు ఇట్లాంటివి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ ఇట్లాంటివి కర్రీస్ మీరు పూరీలకు వాడినందువల్ల మీకు చాలా బెనిఫిట్ అండి. అదంతా కూడా మంచిగా మీకు చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఎక్కువ కర్రీ తీసుకోవాలా, 2 పూరీలు 3 పూరీలు తీసుకునేటప్పటికి, కర్రీ ఎక్కువ తీసుకునేటప్పటికి మీకు పొట్ట ఫుల్ అయిపోతుంది. ఆయిల్ ఫుడ్ తీసుకున్నాము అన్న ఫీలింగే ఉండదండి. అప్పుడప్పుడు ఇట్లా కూడా తినాలి అన్నది నా ఉద్దేశము. మా పిల్లలు కాలేజీకి కూడా అడుగుతారండి, పెట్టివ్వమని చెప్పేసి పిల్లలు అడుగుతారంట, కర్రీ చాలా బాగుంది, గ్రేవీ డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి అడుగుతారంటండి. అప్పుడప్పుడు కాలేజీ ఉన్నప్పుడు కూడా కాలేజీకి కూడా పెట్టిస్తానండి పూరీలు కర్రీ. నేను గుగ్గుళ్ళు ఉడకబెట్టేటప్పుడు ఇట్లాగా బిర్యానీ ఆకు వేసేస్తానండి. బిర్యానీ ఆకు వేస్తే ఆ వాసన అంతా కూడా దాంట్లోకి ఇంకుతుంది కదండి, మంచి సువాసనతో చాలా బాగుంటుంది అనమాట. నేను పూరీలు అయితే పెద్దవి చేస్తానండి. పూరీలు కానీ చపాతీలు కానీ, చపాతీ అయితే ఇంకా చాలా పెద్దవి ఉంటాయండి. నేను అంటే తొందరగా పని అయిపోవాలా, 2 తినేవాళ్ళు ఒకటి తిన్నా చాలు కదా అన్నది నా ఉద్దేశము.
తొందర తొందరగా పని అయిపోవాలి, స్టవ్ దగ్గర ఎక్కువసేపు ఉండకూడదు అని. నాకు ఏ వంటకమైనా సరే వీలైనంత తొందరగా చేసి బయట వచ్చేసేయాలన్నది నా ఉద్దేశం అండి. ఆ సేమ్ టైం పిల్లలు ఇష్టపడాలనేది చూస్తాను. పిల్లలు బాగుందమ్మా, చాలా బాగుంది అంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్ అండి. అందుకోసం వీలైనంత తొందరగా చేయాలా, అదే టేస్ట్గా చేయాలా, హెల్తీగా చేయాలా అన్నది నా ఉద్దేశం. ఆయిల్ ఫుడ్ అయినా సరే వాళ్ళు 4 తిన్నా కడుపు నిండిపోతుందండి. కానీ ఇట్లాగా అంటే ఇప్పుడు గుగ్గుళ్ళు వేసాం కదండి, ఇదిగో బిర్యానీ ఆకండి, మంచి సువాసనతో చాలా బాగా కుదిరింది. మీరు ఎప్పుడైనా సరే డైట్లో ఉండేవాళ్ళు కానీ మామూలుగా పిల్లలు ఎప్పుడైనా పూరి అడిగినా ఆయిల్ ఫుడ్ అయినా అవాయిడ్ చేయకుండా ఒక 3 పూరీలు పెట్టినా సరే ఇట్లాగా వెజిటబుల్స్ కర్రీ కానివ్వండి, గుగ్గుళ్ళతో కానివ్వండి చేసినందువల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు బయట ఫుడ్ కూడా తింటూ ఉంటే మన బాడీకి కూడా అలవాటు అవుతుందండి. అన్నిటినీ సెట్ చేసుకునే తట్టుగా ఉండాలి మన బాడీ. అంతేగాని ఎప్పుడు ఇంట్లోనే తినాలా, బయటది బాగుండదు, హెల్తీగా చేయరు, నీట్నెస్ వాడరు అనేసి మన బాడీని అట్లా అలవాటు చేసామనుకోండి, ఫ్యూచర్లో ఎప్పుడైనా తినాల్సి వచ్చిందంటే చాలా మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. పిల్లలు బయటికి హాస్టల్కి అట్లా వెళ్తుంటారు కదండి, హాస్టల్స్లో అట్లాగా మనం చేసినంత ఇదిగా ఏం చేయరు కదండి అన్నది నా ఉద్దేశము. మీకందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.